వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. ఆగ్నేయంలో నీటి స్థానము, టాయిలెట్ స్థానము ఇటీవల మనం కట్టుకుంటున్నాము. సో దాదాపుగా ఎలాంటి పద్ధతులను కానీ వాస్తుశాస్త్ర నియమాలని కానీ పాటించకుండా ఒక ఇంటిని పడమరకి దక్షిణానికి జరిపేసి ఉత్తరము మరియు తూర్పు స్థానం చేసుకొని, అంటే ఇప్పుడు పడమర దక్షిణాల్లో స్థలం ఉండదు టాయిలెట్లు కట్టడానికి. సో అందుకే ఈస్ట్ ఫేసింగ్ వచ్చిన వాళ్ళందరూ ఆగ్నేయంలో మెట్లు వేసుకొని టాయిలెట్ అనేది కట్టుకుంటున్నారు. సో కొందరు ఉత్తర వాయువ్యంలో టాయిలెట్ అనేది కట్టుకుంటున్నారు. ఇలా జరుగుతుంది. సో చూద్దాము, శ్లోకం సహితంగా నేను వివరిస్తాను ఆగ్నేయంలో నీటి స్థానం ఉన్నట్లయితే ఏం జరుగుతుంది. అదేవిధంగా ఆగ్నేయం వల్ల, ఆగ్నేయ లోపం వల్ల కానివ్వండి ఎలాంటి సమస్యలు వస్తాయి శాస్త్రంలో శ్లోక సహితంగా చెప్పడం జరిగింది. దానిని మీకు స్త్రీ నాశనం ఏ గృహంలో జరుగుతుంది అనే ఎపిసోడ్ చేసి నేను మీకు నిరూపించాను. సో ఈరోజు అదే ఆగ్నేయంలో నీటి స్థానం ఉండడం వల్ల ఆగ్నేయాన్ని చెడు మలినాలతో, అది ఏదైతే సెప్టిక్ ట్యాంక్ పెట్టుకుంటారు కదా, దానివల్ల ఎలాంటి అశుభాలు కలుగుతాయో తెలుసుకుందాం. సో ఫస్ట్ మీ అందరికీ కూడా మూలలు అంటే ఆగ్నేయ మూల అంటే ఏమిటి, తూర్పు ఆగ్నేయ మూల అంటే ఏమిటి, ఇవి తెలుసుకున్న తర్వాత ఈ శ్లోకాన్ని నేను మీకు వివరిస్తాను. దానితో ఒక గృహాన్ని కూడా నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తాను. ఇదిగోండి, ఇది మీ గృహానికి సంబంధించింది ఒక కొలత అనుకుందాం. ఇది మీ గృహం అనుకుందాం. ఇప్పుడు పడమర, ఇదిగోండి తూర్పు, ఇదిగోండి ఉత్తరం, ఇదిగోండి దక్షిణం. ఓకేనండి. నెక్స్ట్ ఇప్పుడు ఒకదానికి మూలలు వేస్తాను, దాన్ని కూడా మనం చేసుకోవచ్చు. చూడండి, మనం ఏదైతే కట్టుకోవాలనుకుంటున్న గృహం ఉందో అసలు యాక్చువల్గా మూల అంటే ఎంత, అది మనం ఫస్ట్ తెలుసుకున్నట్లయితే మనకు మనం మన ఇంటికి ఇచ్చిన వాస్తు ప్లాన్ కరెక్ట్ ఉందా తప్పుందా అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, దీంట్లో మూడు భాగాలు, ఒకటి రెండు. ఇదిగోండి రైట్, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మూడు భాగాలు చేశాము. రైట్, ఇప్పుడు చూద్దాం రండి. ఇది తూర్పు దిశ. మనం ఏదైతే ఒక గృహాన్ని కట్టుకుంటామో ఈ ఏదైతే శిఖి విదిశ నుండి ఆగ్నేయ విదిశ వరకు మనం ఏదైతే ఇంటి యొక్క వెడల్పు ఉంటుందో దానిని మనము తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసినప్పుడు ఈ తొమ్మిది భాగాలని మూడు భాగాలు ఒక భాగము, ఇంకొక మూడు భాగాలు ఒక భాగము, ఇంకొక మూడు భాగాలు ఒక భాగం, ఇలా ఇలా మూడు భాగాలు చేయాలి, ప్లస్ ఇలా మూడు భాగాలు చేయాలి. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్ మూల అంటే ఏమిటి, ఆగ్నేయ మూల, ఆగ్నేయ విదిశ అంటే ఏమిటి చూద్దాం. ఈ యొక్క పదం ఉంది కదా, ఇది ఒక బ్లాక్ ఉంది కదా, ఇది ఎగ్జాక్ట్గా ఆగ్నేయ విదిశ, ఆగ్నేయ మూల ఎగ్జాక్ట్గా. నెక్స్ట్ ఇప్పుడు ఏమొస్తుంది, ఇప్పుడు దిశ వస్తుంది. ఇక్కడ చూడండి, దిశ ఒకటి రెండు, ఈ మూడు భాగాలు దిశలో వస్తాయి, తూర్పు దిశ. ఇప్పుడు నెక్స్ట్ మీకు వచ్చే డౌటే చెప్తున్నాను చూడండి. తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం ఎగ్జాక్ట్గా ఈ పదం. సో ఇప్పుడు తూర్పు ఆగ్నేయం ఎలా వస్తుంది, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది చూడండి. ఇది మొత్తం కాదు, ఈ మూడు బాక్సులు దిశ, తూర్పు దిశ మీరు కట్టుకున్న ఇంటి యొక్క వెడల్పులో. సో ఇప్పుడు చూద్దాం, తూర్పు ఆగ్నేయం అంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఇదిగోండి ఇక్కడ నుంచి వస్తుంది. ఒకటి, ఇదిగోండి రెండు, ఇదిగోండి మూడు. సో ఇది ఎగ్జాక్ట్ ఆగ్నేయం. అప్పుడు తూర్పు ఆగ్నేయం ఎంత ఏమవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండు పదాలు వస్తుంది. సో అప్పుడు మొత్తంగా మూడు పదాలు తీసుకోవాలి. ఎందుకు మనం ఒకటే పదం తీసుకోవచ్చు కదా, ఇట్లా కొన్ని డౌట్స్ ఉంటాయి అందరికీ. అయితే చూద్దాం రండి. ఇదిగోండి, భగవంతుడు పరమశాయిక మండలం ఏదైతే సృష్టించడం జరిగిందో గృహానికి సంబంధించినంత వరకు ఆ భగవంతుడు విశ్వకర్మ భగవానుడు ఏదైతే ఇవ్వడం జరిగిందో మండలంలో దిశకి సమాన హక్కు, విదిశకు కూడా సమాన హక్కు ఇవ్వడం జరిగింది. అంతేగాని విదిశ చాలా తక్కువ, దిశ ఎక్కువగా అని గృహానికి వచ్చేంత వరకు ఇవ్వలేదు. అన్నిటికీ సమాన హక్కులని ఇవ్వడం జరిగింది ఆ భగవానుడు. చూద్దాం రండి. ఇప్పుడు దిశ విదిశ ఇది చెప్పే ముందు ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. ఇప్పుడు ఇది దక్షిణం కదండి. సో మధ్యలో ఉన్న మూడు భాగాలు దక్షిణం. ఈ భాగం నుండి ఇటువైపు దక్షిణ ఆగ్నేయం, కానీ ఆగ్నేయం మాత్రం ఇది ఒకటే పదం. చూడండి, తూర్పు ఆగ్నేయం అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం కూడా అనుకోవచ్చు కలిపితే. నెక్స్ట్ దక్షిణ ఆగ్నేయం అంటే ఇక్కడ నుంచి ఈ రెండు భాగాలే.
ఇది ఎగ్జాక్ట్ ఆగ్నేయం. అప్పుడు దక్షిణ ఆగ్నేయం అంటే మూడు భాగాలు. ఆగ్నేయం అంటే ఈ మొదటి పదం, దక్షిణ ఆగ్నేయం అంటే ఈ రెండు వస్తాయి, మొత్తం కూడా తీసుకోవచ్చు. చూడండి, మూడు భాగాలు దేనికి ఇచ్చారు భగవంతుడు? దక్షిణ ఆగ్నేయం మూడు భాగాలు అనుకుంటే ఇదొక విదిశ, మూడు భాగాలు. దిశ చూడండి, ఇక్కడ దక్షిణంలో వచ్చిందా? దిశకి ఎన్ని భాగాలు ఉన్నాయి? మూడు. విదిశకి ఎన్ని భాగాలు ఉన్నాయి? మూడు. నెక్స్ట్ తూర్పు దిశలో ఇంత క్రితం చెప్పాను, తూర్పులో మూడు భాగాలు ఇచ్చారు. తూర్పు దిశ, తూర్పు ఆగ్నేయం అంటే ఒకటి రెండు మూడు. చూడండి, మూడు భాగాలు అంటే దిశకి మూడు భాగాలు, విదిశకి మూడు భాగాలు. దిశకి సమాన హక్కులు ఇచ్చారు, విదిశకి కూడా సమాన హక్కులు ఇచ్చారు. విదిశలో ఎగ్జాక్ట్గా ఆగ్నేయం ఏది అంటే ఈ ఒక్క పదం, ఈ ఒక్క పదం. రైట్, ఇప్పుడు మీకు అర్థమైంది కదా దిశ అంటే ఏమిటి. దిశను కలుపుతూ విదిశ ఎంత భాగము, ఎగ్జాక్ట్ విదిశ ఎంత భాగం. ఇప్పుడు మీకు ఇది అర్థమైనట్లయితే మనం ఈ శ్లోకానికి వద్దాం. రైట్, కొంచెం వీడియో పెద్దగా అవుతుంది, చూడొచ్చు మీరు ఇన్ఫర్మేషన్ అనేది. సో చూద్దాం ఇప్పుడు ఇటీవల జరుగుతున్న పద్ధతి. రైట్, ఇక్కడ వరకు మీకు మెట్లుంటాయండి, ఇలా స్టెప్స్ వస్తాయి, ఇలా తిరిగి ఇలా పైకి వెళ్ళిపోతారు. ఈ ఒక మెట్లు ఇలా వస్తాం కదండి. సో ఈ పైకి వెళ్ళే మెట్ల కింద అంతా స్పేస్ ఉంటుంది. ఇక్కడ మనం టాయిలెట్ కట్టుకుంటాం. ఏం కట్టుకుంటాము? దీని కింద మొత్తం టాయిలెట్ కట్టుకుంటాం. దీని కిందనే ఇలా సెప్టిక్ ట్యాంక్ వేసుకుంటాం. సో అప్పుడు ఏం జరుగుతుంది చూడండి, ఇది ఆగ్నేయ మూల, ఆగ్నేయ మూల, ఆగ్నేయ విదిశ ఎగ్జాక్ట్గా. సో మీ ప్లాట్ని బట్టి డయాగ్నల్స్ వేయాలి, ఖాళీ ప్లాట్లోనే డయాగ్నల్స్ వేయాలి. ఇల్లు కట్టిన తర్వాత ఇలా మూలలు అనేది చూడకూడదు. సో ఇప్పుడు ఆగ్నేయ విదిశ వచ్చింది, చూద్దాం ఇప్పుడు శ్లోకం ఏం చెప్తుంది. ఇప్పుడు సేమ్ ఇక్కడ మూడు భాగాల్లాగా మనం తీసుకుందాం. ఇదిగోండి ఇదొక భాగము, ఇదిగోండి ఇదొక భాగము, ఒకటి ఇగో రెండు మూడు, ఒకటి రెండు, ఇగో ఒకటి ఇగో రెండు, ఇది దిశ, ఒకటి రెండు మూడు దిశ. నెక్స్ట్ ఏ బి సి తూర్పు ఆగ్నేయం, సేమ్ ఇలాగే. నెక్స్ట్ ఇప్పుడు మీకు శ్లోకం చదివి నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ప్రాచ్యాదిస్తే సలిలే సుతహాని శిఖి భయం రిపు భయం చ స్త్రీ కలహ. అంటే చూడండి, స్త్రీ కలహం ఏర్పడుతుంది. ఇక్కడ ఏం చెప్తుంది? ప్రాచ్యాదిస్తే అంటే తూర్పు, తూర్పు దిశలో, తూర్పు దిశలో తూర్పు దిశ అంటే మీకు ఎంత వచ్చింది? మూడు భాగాలు. ఇదిగోండి మూడు భాగాలు వచ్చిందా? నెక్స్ట్ ఇక్కడ తూర్పు ఆగ్నేయం నుండి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు ఈ బయట వైపున ఈ మీరు ఏదైతే స్థలం ఉంటుందో ఇలా ఈ బయట వైపున ఇలా ఈ బయట వైపున ఇక్కడ కాంపౌండ్ కట్టుకుంటారు కదా, ఇదిగోండి ఇలా కాంపౌండ్ ఉంటుంది కదా మీకు. ఇక్కడ ఏమని చెప్తుంది? నీటి స్థానం ఈ తూర్పు. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది భాగాలు వేసినాం. దీంట్లో ఇక్కడ ఈ మూడు భాగాలు అటు తీసేసి ఈ నాలుగో పదం ఉంది కదా, ఈ నాలుగో పదం నుండి ఈ తొమ్మిదో పదం వరకు నీటి స్థానం ఉండరాదు. ఏ స్థానం ఉండరాదు? నీటి స్థానం ఉండరాదు. చూద్దాం ఇక్కడ ఏమొస్తుంది? సలిలే సుతహానిహి. చూడండి ఏం జరుగుతుంది ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో ఈ తూర్పు దిశ ఉంది చూసారా? ఒకటి ఇదిగోండి four five six seven eight nine. ఇక్కడి నుండి ఇక్కడి వరకు నీటి స్థానం ఉన్నట్లయితే సుతహాని అంటే పుత్రహాని జరుగుతుంది. అంటే పిల్లలకు అనారోగ్యంగా ఉండడం, పిల్లలకు తరచుగా చిన్న చిన్న అంటే జ్వరం తరచుగా రావడం, తలనొప్పి తరచుగా రావడం, ఇలాంటి అనే ఆలోచనలు, అనారోగ్యం పాలయ్యే ఆలోచనలు రావచ్చు. దాని ద్వారా పిల్లలకి ఎక్కువగా హాని కలగవచ్చు అనే ఆలోచనని ఆ గృహం అనేది కల్పిస్తుంది. నెక్స్ట్ ఇది ఇది తెలుసుకున్నాం. నెక్స్ట్ శికి భయం రిపు భయం చ. ఇంకా చూడండి, శికి భయం రిపు భయం అని అంటే దాదాపుగా శత్రువుల నుండి మనకు భయం కలగవచ్చు, శత్రువులు ఎక్కువగా కావచ్చు. నెక్స్ట్ ఇంకొకటి స్త్రీ కలహ. స్త్రీ కలహం అంటే ఆ ఇంట్లో నివసిస్తున్న స్త్రీల మధ్యలో ఎక్కువగా కలహాలు వచ్చే అవకాశం ఉంది అని శాస్త్రం చెప్తుంది. ఇప్పుడు ఏదైతే గృహాన్ని దిశకు కట్టుకుంటున్నప్పుడు గృహాన్ని దిశకు కట్టుకుంటున్నప్పుడు తూర్పు ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఎప్పటికీ కట్టరాదు. ప్లస్ నీటి స్థానం బాత్రూమ్లు మీరు పెట్టరాదు. ఎక్కడి నుండి? తూర్పు స్థానం నుండి ఇక్కడి వరకు. ప్లస్ ఇంకొకటి కూడా చెప్తాను. నెక్స్ట్ ఇలా వచ్చేసి ఈ స్థానం ఉంది కదా, ఇక్కడ దక్షిణ ఆగ్నేయానికి వస్తుంది కదా, ఇక్కడ ఈ దక్షిణ ఆగ్నేయానికి కూడా నీటి స్థానం పెట్టరాదు. ఇలా ఇక్కడ కట్టేసుకొని ఇక్కడ గిన్నెలు కడగడానికి పెట్టుకుంటారు బయట, ఇక్కడ నీటి స్థానం ఏర్పరుస్తారు. ప్లస్ దానిని ఆ స్థానాన్ని మురికి చేస్తుంటారు, అంతా చెడు చేస్తుంటారు. పైప్ లైన్ కూడా ఇలాగే డైరెక్ట్గా ఇలా బయటకు వచ్చేస్తుంది. సో ఇక్కడ కూడా నీటి స్థానం పెట్టరాదు. ఎక్కడ నుండి? ఈ కార్నర్కి మొత్తం దక్షిణ ఆగ్నేయంకి, తూర్పు ఆగ్నేయంకి, తూర్పు దిశలో నీటి స్థానం ఎప్పటికీ ఉండరాదు. దానిని మురికి స్థానంగా మార్చరాదు మలిన పదార్థాలతో.